గోదావరి వరద కారణంగా పూర్తిగా వరద నీటిలో మునిగిన వేలేరుపాడు మండలం తిరుమలాపురం, నార్లవారి గ్రామాలు. గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి పొంగి ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో ఉన్న లోతట్టు గ్రామాలు వరద నీటితో మునిగిన నేపథ్యంలో ప్రజలను కలిసేందుకు జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి, జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ బోట్లో వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. వారికి నిత్యావసర వస్తువులు సరఫరా అవుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి మాట్లాడుతూ, గోదావరి ఉధృతి పెరుగుతున్న దృష్ట్యా పునర్వాస గ్రామాలకు తరలి రావాలని గ్రామస్తులను విజ్ఞప్తి చేశారు.
Twenty days back.
ఏం పోయింది?
విగ్రహాలు అవి తీసుకుపోయారు.
వినడం లేదా ఇప్పుడు?
అంటే లోపల గర్భగుడిలో ఉత్సవ విగ్రహం ఉందండి.
విగ్రహాలు తీసుకుని ఏం చేస్తారు?
అంటే బయట ఊరేగింపు.
చర్చి గారిని వస్తారు సార్. ఇంతకుముందు వచ్చేవాళ్ళు. అవి పెద్దగా పొగాకు వేయట్లే కదా సార్, దానివల్ల వాళ్ళు బంద్ అయిపోయారు. పొగాకు వస్తే వస్తారు సార్, ఎందుకంటే అది పిలకలు ఉంటాయి కదా సార్, అవి కోసేసి దాన్ని నమిలి.
అదే రంప.
అల్లూరి సీతారామరాజు వచ్చేస్తుంది.
చింతూరు.
అది ఈఎంఎస్.